Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో పండుగ స్పెషల్గా బొబ్బట్లను ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ వీడియోలో మైదా పిండి వాడకుండా హెల్తీగా చూపిస్తున్నానండి. సాఫ్ట్గా మృదువుగా వస్తాయండి. ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేసుకుంటారండి. రుచి అయితే అంత బాగుంటుందండి. మీరు మొదటిసారి చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తాయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. శనగపప్పుతో చేసిన బొబ్బట్లు తినని వారి కోసం ఇలా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే దానికంటే కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మరి ఈ నేతి బొబ్బట్లను సింపుల్గా ఎలా సాఫ్ట్గా తయారు చేసే విధానాన్ని చూద్దాం. మరి బొబ్బట్ల కోసం ముందుగా నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకున్నానండి. దాంట్లో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఒకవేళ మీరు కందిపప్పు ఇష్టం లేని వాళ్ళు శనగపప్పు అయినా తీసుకోవచ్చు దీని ప్లేస్లో. గ్యాస్ అట్లాంటివి ఉంటారు కదా, వాళ్ళు తినని వారి కోసం ఇక్కడ నేను కందిపప్పుతో చూస్తున్నానండి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా రెండు సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వాటర్ వేసుకొని ఒక అర్ధగంట పాటు ఇలా నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. హెల్తీగా చేయడానికి నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. మీరు మైదా పిండి అయినా తీసుకోవచ్చు. చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇలా వేసి పసుపు మాత్రం కలర్ కోసమే అండి, ఆప్షనల్ మాత్రం, మీకు ఇష్టం లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి పసుపును. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేస్తేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది బొబ్బట్లకు. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి నెయ్యిని. ఇలా మిక్స్ చేసుకొని మనం బాగా పట్టించాలి పిండికి ఇలా నెయ్యి. ఇలా మిక్స్ చేసుకుంటూ మనం చూడండి ఇలా పిండి బైండ్ అయ్యేటట్టు ఉండాలి. చూడండి ఇలా ముద్ద కడితే మనకు కరెక్ట్గా నెయ్యి సరిపోయినట్టండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. మరి హార్డ్గా కాకుండా మరి సాఫ్ట్గా కాకుండా వీడియోలో చూపించిన విధంగా మీడియంగా మిక్స్ చేసుకోవాలండి పిండిని. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైనుంచి నెయ్యి వేసుకోవాలండి. ఒక రెండు టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి బొబ్బట్లు. ఇలా వేసి ఒక గంట పాటు పిండిని నానబెట్టుకోవాలండి. మూత పెట్టేసి. దీనివల్ల పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు బాగా నానిందండి. ఇప్పుడు మనం దీన్ని ఉడికించుకోవాలి పప్పును. ఇప్పుడు దీంట్లో చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి.
పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. వేసి ఇలా ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను ఒక నాలుగు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఒకవేళ మీకు నేనైతే ఇక్కడ మా వాటర్ మొత్తం దీంట్లోనే అబ్జర్వ్ అయ్యేటట్టు ఉడికించుకున్నానండి. ఒకవేళ మీరు రెండు విజిల్స్ ఉంచుకొని మీరు వాటర్ డ్రైన్ చేసి దాంతో అయినా మీరు చారైనా ఏదైనా చేసుకోవచ్చండి. నేను మాత్రం ఆ వాటర్ మొత్తం దీంట్లోనే తీసుకొని ఇలా మ్యాషర్తో మ్యాష్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. మీరు తీపి ఎక్కువ తింటే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా బెల్లం ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు అవి ఇలా వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్ణాన్ని మనం దగ్గర వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలండి. చూడండి, ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తూ మిక్స్ చేసుకోవాలండి. పైన బాగా ఇలా తుక తుక ఉడికినప్పుడు పైన చిల్లుతుందండి. ఇలా మిక్స్ చేసుకుంటూ దగ్గరికి ఉడికించుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. చూడండి, ఇలా మూత పెట్టుకుంటూ బాగా ఉడికించుకోవాలండి. చూడండి, ఇలాంటి కన్సిస్టెన్సీ ఉండాలండి. చల్లారిన తర్వాత పూర్ణం మరింత గట్టిగా అవుతుందండి. ఇప్పుడు ఈ టైంలో మనం హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. దీంట్లో ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది దీంట్లో. ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఇలాంటి కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకోవాలండి. చల్లారిన తర్వాత మరింత గట్టిగా అవుతుందండి పూర్ణము. ఇప్పుడు ఇలాంటి కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ మీద నుంచి తీసేసి ఇలా అన్ని వైపులా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుంటూ మనం చల్లారించుకోవాలి. చూడండి, ఇక్కడ చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పూర్ణం ఎంత గట్టిగా అయిపోయిందండి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. అన్నీ ఇదే విధంగా చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్ని బాల్స్ లాగా రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పిండి చూడండి, ఒక గంట పాటు నానబెట్టుకున్నాం కదండి. ఎంత సాఫ్ట్గా ఉంది పిండి, చాలా సాఫ్ట్గా ఉందండి. ఇలా పిండి సాఫ్ట్గా ఉండడం వల్ల బొబ్బట్లు మనకు చాలా సాఫ్ట్గా వస్తాయండి. చూడండి, మనం పూర్ణం ఎంత తీసుకున్నామో పిండి కాస్త తక్కువైనా తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రెండు ఈక్వల్గా తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని రౌండ్ బాల్గా చేసుకోవాలండి పిండి ముద్దలను కూడా. ఇలా చేసుకున్న తర్వాత అన్నీ ఇదే విధంగా బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం బొబ్బట్లుగా. ఇక్కడ నేను బటర్ పేపర్ తీసుకున్నానండి. దీనిపైన నెయ్యి నెయ్యి వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ దాకా వేసి ఇలా అన్ని వైపులో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ముందుగా నేను పిండి ముద్దను పెట్టానండి. ఇలా పెట్టి కొంచెం ఇలా ప్రెస్ చేస్తూ కాస్త పూరి సైజులో అంతా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత మధ్యలో పూర్ణాన్ని పెట్టి ఇలా అన్నిట్లో అన్ని వైపుల నుంచి క్లోజ్ చేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలా క్లోజ్ చేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసి ఇలా ప్రెస్ చేసుకోవాలి. కాస్త ఎక్స్ట్రా పిండి ఎక్కువ ఉంటే తీసేయచ్చండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలా బొబ్బట్లాగా చేత్తోనే ఒత్తుకోవచ్చండి. చాలా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పొడి పిండి వేసి మీరు చపాతీ కర్రతో అయినా తాల్చుకోవచ్చండి. అలా అయినా చేసుకోవచ్చు, మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఇలా అన్ని వైపులో స్ప్రెడ్ చేసుకోవాలండి ఈక్వల్గా. ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా మీరు పొడి పిండి వేసి అలా అయినా తాల్చుకోవచ్చు. చూడండి, ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెన్నం పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇలా మనం బటర్ పేపర్తో ఇలా టర్న్ చేసుకొని ఇలా ఈజీగా పైనుంచి ఇలా మనం తీస్తే ఈజీగా వచ్చేస్తుందండి పేపర్ ఊడి. ప్లాస్టిక్ కవర్ మీద అయినా వేసుకోవచ్చండి మీరు. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కాల్చుకోవాలండి. చూడండి, ఇప్పుడు దీనిపైనుంచి కొంచెం కాలిన తర్వాత దానిపైనుంచి ఒక వన్ టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. నేతి బొబ్బట్లు కాబట్టి నెయ్యి ఎంత వేసినా కానీ టేస్ట్ అంతా చాలా బాగా వస్తుందండి. ఒకవేళ నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే మీరు దీని ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కాల్చుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అన్ని వైపులో ఈక్వల్గా కాల్చుకొని ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని అన్నింటినీ కూడా బొబ్బట్లు చేసుకొని రెడీ చేసుకోవాలి. చూడండి, చూస్తేనే తినేయాలనిపించేలా చాలా చాలా బాగుంటాయండి. ఇలా మనం శనగపప్పు లేకుండా కూడా ఇలా మనం కందిపప్పు చేసిన కందిపప్పుతో చేసినా కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసినా మీరు ఇదే విధంగా చేసుకుంటారు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఎన్ని గంటలు ఉంచినా కూడా చాలా సాఫ్ట్గా మృదువుగా ఎంత బాగుంటాయండి, సూపర్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ పండుగకు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.